T V forty nine News స్వాగతం. కపిలేశ్వరపురం మండలంలోని అంగర విద్యుత్ సబ్స్టేషన్ పరిధిలో ఇరవై నాలుగు గంటల్లో ఏకంగా అరవై నాలుగు సార్లు విద్యుత్ నిలిచిపోవడంతో గ్రామస్తులు తీవ్ర అసహనాన్ని వ్యక్తం చేస్తున్నారు. వల్లూరు, నల్లూరు, నేలటూరు, బెదురుమూడి వంటి గ్రామాల ప్రజలు అధిక సంఖ్యలో అక్కడికి చేరుకుని నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా వల్లూరు గ్రామానికి చెందిన తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు వల్లూరు వీరబాబు మాట్లాడారు. ఒకవైపు ఉక్కపోత, మరోవైపు దోమల మోతతో ప్రజలు నిద్రలేని రాత్రులు గడుపుతున్నారన్నారు. దీనికి తోడు అప్రకటిత విద్యుత్ కోతలు ప్రజల్ని తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నాయని ఆవేదన చెందారు. విద్యుత్ కోతలపై వెంటనే చర్యలు తీసుకుని వినియోగదారులకు స్థిరమైన విద్యుత్ సరఫరా కల్పించాలని ఆయన డిమాండ్ చేశారు. అలాగే మండలంలోని చాలా గ్రామాల్లో లైన్మెన్లు లేకపోవడం వల్ల మరింత సమస్యలు తలెత్తుతున్నాయని వెంటనే ఖాళీలు భర్తీ చేయాలని కోరారు. ఈ మేరకు సంబంధిత అధికారులైన ఏఈ సత్యనారాయణకు వినతి పత్రం అందించారు. ఈ నిరసన కార్యక్రమంలో వీరబాబు, ముత్యాల వెంకట్రావు, రుద్రాక్షల సోమేష్, మేడిశెట్టి శ్రీనివాస్, గుబ్బల సూరిపండు, ఎం నాగచంద్రమౌళి తదితరులు ఉన్నారు.
పరిధిలో ఉన్న గ్రామ ప్రజలందరూ కూడా ఈరోజు వెదురుమూడి సబ్ స్టేషన్ దగ్గర రావడం జరిగింది. గత ఇరవై రోజులుగా ఈ సబ్ స్టేషన్ పరిధిలో ఉన్న గ్రామాల్లో ఎవరికి కూడా టైమింగ్స్ లేకుండా కరెంట్ కటింగ్ నిన్న ప్రత్యేకించి ఇరవై నాలుగు గంటల్లోనే అరవై నాలుగు సార్లు తీసి అరవై నాలుగు సార్లు ఇచ్చారు కరెంటు. ముసలోళ్ళు కానీ, చంటి పిల్లలు కానీ, బాలింతలు కానీ ప్రతి ఒక్కరు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. దీనికి ఇక్కడికి వచ్చి మేము అందరం వస్తే డిఈ గారు ఉన్నారని చెప్పి వస్తే డిఈ గారు అయితే సోలార్ ప్యానల్ వేయించుకోమంటున్నారు. సీఎం గారు సోలార్ ప్యానల్ వేయించుకోండి అని చెప్తున్నారు తప్ప సమస్యకి పరిష్కారం అనేది మాకు ఎవరికీ చెప్పలేదు. దీనికి అన్ని గ్రామాల ప్రజలు కలిసి మేము గౌరవ ఇక్కడ ఉన్న ఏఈ గారికి రిప్రజెంటేషన్ ఒక పేపర్ పూర్వకంగా రాసి మా సమస్యను పరిష్కరించాల్సిందే కోరడం జరిగింది. దీనికి ఇరవై నాలుగు గంటల్లో మాకు పరిష్కరిస్తారని ఆశిస్తూ ఈ గ్రామ ప్రజలందరూ కరెంట్ నుంచి ఉన్న కరెంటు కోతల నుంచి ఉన్న ఇబ్బందిని తొలగించవలసిందిగా కోరుతూ మొత్తం అన్ని గ్రామాల్లోనే ఉన్న ఈ సమస్యను పరిష్కరించి, అలాగే పక్క గ్రామాల్లో కూడా లైన్ మెన్ లేరు. కొన్ని గ్రామాల్లో లైన్ మెన్ ఉన్న చాలా వెటకారంగా వంకరగా సమాధానాలు చెప్తున్నారు, లేదంటే కులాల పేరుతో దూషిస్తున్నారు. మామూలుగానే పద్ధతి అయితే అసలు కొన్ని గ్రామాల్లో లైన్ మెన్ పద్ధతి అయితే బాగోలేదు. వల్లూరు గ్రామంలో ప్రత్యేకించి కొత్తగా వచ్చిన లైన్ మెన్ గారు అయితే అగ్రికల్చర్లో ట్రాన్స్ఫారాలకు కానీ ఎవరైనా మీటర్ జంపింగ్ అయ్యి మామూలుగా దీనికి ఎలా చేసుకోవాలన్నా కూడా సమాధానం రాదు. ఆయన వర్క్ ఏ రోజు కూడా గ్రామంలో అందుబాటులో ఉండడు. ప్రత్యేకించి ఆయన వచ్చిన కాడి నుంచి కూడా ఏ సమస్య పరిష్కారం కాలేదు. మాకు నాలుగు ట్రాన్స్ఫార్మర్లు ఇచ్చారు కొత్తగా ఈ వచ్చిన కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత. కానీ ఎక్కడ లో వోల్టేజ్ అక్కడే ఉన్నాయి. ఓ పక్కనేమో ఎక్కువైపోతుంది కరెంటు, ఓ పక్కన తక్కువైపోతుంది. ఏమంటే నాకు మెటీరియల్ ఇవ్వట్లేదు, మామూలుగా మీకు నచ్చింది చేసుకోండి. మామూలుగా ఆయన గౌరవ శాసనసభ్యుల్ని వలగరగా మాట్లాడుతున్నాడు, గ్రామంలో ప్రజల్ని వలగరగా మాట్లాడుతున్నాడు, గ్రామంలో నాయకులను కూడా వలగరగా మాట్లాడుతున్నాడు. మేమైతే ఆ ఆ లైన్ మ్యాన్ గారితో చాలా రకాల ఇబ్బంది పడుతున్నాం. దీని మీద కూడా మేము గౌరవ శాసనసభ్యులు గారి దృష్టిలో పెట్టి ఆయనకి మాకు గ్రామంలో ఉద్యోగం చేయడం మాకైతే ఇష్టం లేదు. ఒక రైతు ట్రాన్స్ఫార్మర్ మామూలుగానే లోడ్ ఉందా లేదా నేను కరెంటు కొత్తగా కలెక్షన్ పెట్టుకోవాలని వెళ్తే ట్రాన్స్ఫార్మర్ నెంబరే నాకు తెలదు, నువ్వు నా దగ్గర రావాల్సిన అవసరం లేదని చెప్తున్నాడు ఆయన.
ఏ విషయంలోని కూడా సహకారాలు అందుబాటులో లేవు. గ్రామంలో ప్రజలకు వాటర్ లేవు. ప్రతి గ్రామంలో కూడా ఏ టైంలో పోతుందో, ఏ టైంలో మామూలుగా వస్తుందో కూడా కనీసం ఇవాళ గౌరవ నారా లోకేష్ గారు ప్రతిదీ వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసి దాంట్లో మెసేజ్ ఇమ్మంటున్నారు. కానీ మన మండలంలో మెసేజ్ కానీ ఏదీ లేదు. వాళ్ళు నచ్చితే చేసుకుంటున్నారు, వాళ్ళు నచ్చకపోతే మానేస్తున్నారు అంతే. పబ్లిక్ పడే ఇబ్బంది ఎవరికి కూడా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వారికి బాధ్యత లేదు. డిఈ గారి సమాధానం కూడా బాగోలేదని మేము పేపర్ పూర్వకంగా ఎమ్మెల్యే గారి దృష్టిలో పెట్టి వీళ్ళందరికీ కంప్లైంట్ ఇచ్చి మేము తిరిగి వెళ్ళడం జరుగుతుంది.
అధికారులు.